మనం ఆస్వాదించి మనం ముందుకు సాగుదాం. కొంత సమయం ఈ దినము కూడా ప్రభు మాటలు విని మనము దీవించబడి దైవికంగా ఆశీర్వాదాన్ని మనం పొందుకుందాం. ఆ కృప కలిగిన యేసయ్య మన జీవితంలో ఆయన ఏమి చేయాలనుకుంటున్నారో, ఆయన చేయదలిచే ఆ కార్యాన్ని ఈరోజు మనం మన జీవితంలో దేవుని ద్వారా ఒక ఉన్నతమైన ఆశీర్వాదాన్ని పొందుకునే విధంగా మనం దేవుని కొరకు బ్రతకాలని, జీవించాలని దేవుడు ఆ మంచి ఆలోచన కలిగి అనేక మంది బిడ్డలు ఉపవాసం ఉండి అన్నపానములు విడిచిపెట్టి దేవుని సన్నిధికి వెళ్ళి మా కష్టాన్ని, మా ఇబ్బందిని పంచుకోవాలి, మేము దేవుని సముఖంలో చెప్పుకోవాలి, ఆ యేసయ్యే మా జీవితంలో మాకు సహాయం చేయాలి అని చెప్పి ఇంతమంది ప్రజలు దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో సమయాన్ని గడిపి ఈ విధంగా వచ్చి వారు వెలుచు ఉన్నప్పుడు చూస్తున్న దేవుడు సహాయం చేయక మానడు. చూస్తున్న దేవుడు మన ప్రార్థనకు ప్రత్యుత్తరం ఇవ్వకుండా మానడు. ఆయన ఎవరంటే ప్రార్థన వినేవాడు. నిజముగా మొరపెట్టు వారికి సమీపంగా ఉండి ప్రత్యుత్తరం ఇచ్చి జవాబునిచ్చి మన జీవితాన్ని సంతోషంతో సమాధానంతో నింపే దేవుడే మన దేవుడు. ఒక మూడు మాటలు మనం చదువుకొని మనం ముందుకు వెళ్దాం. దయతో వాక్యాన్ని చూద్దాం, వాక్యాన్ని చదువుకుందాం. దయతో వాక్యం చూడండి. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచ్చిన భాగాన్ని మనం చూద్దాం. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచ్చిన భాగాన్ని మనం చదువుకుందాం. చదివి సహాయించిన ఎవరైనా?
నా చిన్న పిల్ల నా చిన్న పిల్లలారా, మీరు పాపం చేయకుండుటకై సంగతులు మీకు వ్రాయుచున్నాను.
నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు వ్రాయిచున్నాను.
ఎవడైనా పాపం చేసిన యెడల స్వతంత్రుడైన యేసు యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు.
ఎవడైనను పాపము చేసిన ఎడల యేసుక్రీస్తు అని ఉత్తరవాది తండ్రి యొద్ద మనకి ఉన్నాడు.
ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు.
ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. చాలు అమ్మా, ఆ మొదటి వచనం మాత్రమే. ఇక్కడ వాక్యములో మనము చూడగలిగితే, నా చిన్నపిల్లలారా అని చెప్పి ఎవరైనా పాపము చేసినట్లయితే ఈ పాపము చేసిన వ్యక్తుల విషయంలో, ఆ పాపాన్ని చేసిన వారి విషయంలో మనకు దేవుని దగ్గర ఒక ఉత్తరవాది ఉన్నారు. ఆయన ఎవరంటే ఆయన మన పక్షమున తండ్రి దగ్గర జవాబుదారీగా ఉన్నాడు. ఆయన ఉత్తరం ఇస్తాడు, సమాధానం ఇస్తాడు అని బైబిల్ గ్రంథములో ఈ మాట మనం ఆ విధంగా చూస్తూ ఉంటున్నాం. అనగా ఈ వాక్య భాగంలో ఏముందంటే ఉత్తరవాది అనే మాట మనం ఈ వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. ఉత్తరవాది, జవాబుదారి, జవాబు చెప్పేవాడు, సమాధానం ఇచ్చేవాడు, మన పక్షమున మరొక వ్యక్తితో వాదించేవాడు, లేకపోతే సమాధానం చెప్పేవాడు అని ఉత్తరవాది అనే ఈ మాటకు బైబిల్ గ్రంథములో అర్థం ఆ విధంగా ఉంది. ఒక విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఈ లోకములో పాపులమై ఉన్నప్పుడు, మనం ఈ లోకములో ప్రభును నమ్మక మునుపు మనము ప్రభులోనికి రాకమునుపు మనం ఎవరము అని అంటే మనము క్రీస్తునందు విశ్వాసం ఉంచని అన్య సమాజముగా జనాంగముగా మనం ఉన్నాం. అయితే ఆ కాలంలో మనకు సువార్త అందినప్పుడు, ఒక వ్యక్తి ఎవరో సువార్త మనకి చెప్పినప్పుడు మనము సువార్తను అంగీకరించి రక్షణ పొంది మారు మనసు పొంది మనము పాపక్షమాపణ పొందాం. మన పాపమును క్షమించేవారు ఎవరు అని మనము చూడగలిగితే, ఈ లోకానికి ప్రాయశ్చిత్తంగా వచ్చిన, మన పాపమునకు ప్రాయశ్చిత్తంగా సమాధానకరంగా శాంతిగా వచ్చిన యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చినందున, ఆయన ఈ లోకములో మనుషునిగా జీవించి సిలువలో ప్రాణం పెట్టినందున మన పాపం అంతా కూడా అది క్షమించబడి పరిహరించబడింది అని ఈరోజు మనము గ్రహించి ఈ మాటను బట్టి మనం ఈ దినం ఆలోచన చేయగలగాలి. అనగా ఒక మాటలో చెప్పాలంటే, ఈ రోజున ఈ ఉత్తరవాది ఎవరు అని మనము చూడగలిగితే, మనము పాపము చేస్తూ ఉన్నప్పుడు, మనము పాపములో జీవిస్తూ ఉన్నప్పుడు మన పక్షమున మన పాపమును క్షమించమని, మనం ఇంకా పాపములో ఉంటే, మనం ఇంకా పాపాన్ని ఒప్పుకున్న వారుగా ఉంటే, పాపము ఉన్న పాపములో జీవిస్తున్న పాపాన్ని ఒప్పుకున్నా సరే మన పక్షమున యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన ఉత్తరవాదిగా ఉన్నాడు తండ్రి దగ్గర అని ఈరోజు బైబిల్ గ్రంథములో ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. అనగా అర్థం ఏంటంటే, మన పాపాన్ని బట్టి మన పాపం విషయంలో ఆయన దేవుని పక్షమున ఆయన ఏమంటే విజ్ఞాపన చేసేవాడిగా ఉన్నాడు, సమాధానము చెప్పేవాడిగా ఉన్నాడు, జవాబును చెప్పేవాడిగా ఉన్నాడు అని ఈ మాటకు బైబిల్ గ్రంథంలో అర్థం ఆ విధంగా ఉంది. వాస్తవానికి చెప్పాలంటే, నేను పాపిని అనుకోండి, నాలో ఉన్న పాపాన్ని క్షమించాలంటే నేను తండ్రిని వేడుకోలేను, నాకు ఆ శక్తి లేదు. నాకు ఒక సమాధానకర్త కావాలి, నాకు ఒక ఉత్తరవాది మధ్యవర్తి కావాలి. ఆ మధ్యవర్తి ఎవరు అని మనం చూడగలిగితే యేసుక్రీస్తు ప్రభులు వారు ఉత్తరవాదిగా, సమాధానకర్తగా, మధ్యవర్తిగా ఆయన నాకు తండ్రికి మధ్యలో ఉండి నా పక్షమున నా పాపం విషయంలో ఆయన తండ్రితో ఆయన చెప్పుకుంటూ ఉన్నాడు, నా పక్షమున దేవుడు తండ్రికి మొరపెట్టుకుంటూ ఉంటున్నాడు అని ఈ రోజున బైబిల్ గ్రంథంలో ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. ఒక మాటలో చెప్పాలంటే యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి ఆయన వచ్చిన తర్వాత ఆయన ఉత్తరవాదిగా ఉన్నాడు, జవాబుదారీగా ఉన్నాడు. గనుక ఒక వ్యక్తి జీవితంలో నా పాపము నిలిచి ఉంటుందేమో, నా శాపం ఈ విధంగా ఉంటుందేమో, ఇంకా నా జీవితం అంతేనేమో, ఇంకా నా స్థితిగతులు అంతేనేమో, ఒక వ్యక్తి తన జీవితంలో పాపము నిలిచి ఉంటే ఆ పాపము నిలిచి ఉండే వ్యక్తి, అయ్యో నా పాపం ఈ విధంగానే ఉండిపోతుంది, నా పాపము క్షమించబడదేమో, నాకు పాపక్షమాపణ లేదేమో అని భయపడే పని ఎవ్వరు కూడా ఆ విధంగా భయపడే ప్రసక్తి లేదు. ఎందుకంటే మన పాపమును క్షమించే విషయంలో మనకి ఉత్తరవాది ఉన్నాడు అని మనం గ్రహించి ఆలోచించాలి. రెండో మాట కూడా చూడండి, మనం చూసుకుందాం. నిర్గమకాండము మూడు పద్నాలుగు, యోహాను సువార్త ఎనిమిది యాభై ఎనిమిది. నిర్గమకాండం మూడు పద్నాలుగు, యోహాను సువార్త ఎనిమిది యాభై ఎనిమిదిలో ఈ రెండు వాక్యాలు మనం చూడగలిగితే, ఈ రెండు వాక్యాలలో ఉన్న మాట ఏంటంటే ఉన్నవాడు అని ఆ మాట మనం చూస్తూ ఉంటున్నాం. దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. మోసేతో దేవుడు జవాబిస్తూ ఉంటున్నాడు. ప్రభా, నువ్వు ఐగుప్తుకి వెళ్ళమని చెబుతున్నావు కదా, నేను ఐగుప్తు ప్రాంతానికి వెళుతూ ఉన్నాను. నేను వెళ్ళిన తర్వాత ఆ ప్రజలు నన్ను ప్రశ్నిస్తారు, నువ్వు ఎవరు, నువ్వు ఏ విధంగా వచ్చావు, నిన్ను పంపింది ఎవరు అని అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలి ప్రభా అని అడిగినప్పుడు అప్పుడు దేవుడు అనే మాట ఏంటంటే, నేను ఉన్నవాడను అనువాడను అని నిర్గమకాండం మూడు పద్నాలుగులో ఈ మాట మనం ఆ విధంగా చూస్తూ ఉంటున్నాం. అయితే యోహాను సువార్త ఎనిమిది యాభై ఎనిమిదిలో మనం చూడగలిగితే, నేను అబ్రహాము కన్నా ముందు ఉన్నవాడని అని ఆ విధంగా దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. దేవుడు ఎవరంటే అబ్రహాము కన్నా ముందు ఉన్న దేవుడైనా, అందరికన్నా ముందు ఉన్న దేవుడైనా, జగత్తు పునాది వేయబడక మునుపే, నరునికి రూపము లేక మునుపే, భూమి నిరాకారముగా శూన్యముగా ఉన్నప్పుడే ఆయన ఎవరంటే ఆయన ఉన్నవాడు అని ఈరోజు బైబిల్ గ్రంథములో ఆ విధంగా మన మాటను చూస్తూ ఉంటున్నాం. ఈరోజు అనేక మంది అనుకుంటున్న మాట ఏంటంటే, నా సమస్య చాలా పాతది, నా జీవితం చాలా పాతది, నా బ్రతుకు చాలా పాతది, నా జీవితంలో నాకు వచ్చిన శ్రమలు, నష్టాలు, కష్టాలు ఇవన్నీ చాలా పాతవి, అవి నా జీవితంలో పాతుకుపోయాయి, వాటిని ఎవరూ పెకిలించలేరు, అవి ఇంకా తీసివేయబడవు, ఇంకా జీవితంలో అవి ఎప్పటికీ నా జీవితంలో నిలిచి ఉంటాయి అని ఆ విధంగా చాలామంది అనుకుంటూ ఆ విధంగా బాధపడేవారు కూడా ఉన్నారు. చూడండి, ఒక మనుషుని శరీరంలో వ్యాధి ముదిరిపోతే, జబ్బు బలమైపోతే, బలంగా ఉంటే, జబ్బు ముదిరిపోతే ఆ వ్యక్తులు అనే మాట ఏంటంటే, ఇంకా నా జబ్బుకు, ఇంకా నా వ్యాధికి ఏ మందు పనిచేయదు, ఏ వైద్యము పనిచేయదు, ఇంకా నా జీవితం అంతే, నన్ను ఇంకా ఈ వ్యాధి విడిచిపెట్టి వెళ్ళిపోదు కనుక ఇంకా నా స్థితి, నా బ్రతుకు, నా పరిస్థితి అంతా ఇంతే అని ఆ విధంగా కొన్నిసార్లు కొన్ని సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటారు. అయితే దేవుని యొక్క వాక్యం అంటున్న మాట ఏంటంటే, నిన్ను పుట్టించిన వాడు, నిన్ను సృష్టించిన వాడు, నీకు తండ్రి అయి ఉన్న దేవుడు, తల్లి గర్భంలో నిన్ను పిండముగా వేసిన దేవుడు ఎవరు అని నీవు ఈ రోజున ఆలోచన చేయగలిగితే ఆయన ఎవరంటే నీ సమస్యల కన్నా ముందు ఉన్న దేవుడైనా, నీ సమస్య కన్నా ముందు ఉన్న దేవుడైనా, నీ వ్యాధి కన్నా ముందు ఉన్న దేవుడైనా, నీ పేదరికము కన్నా ముందు ఉన్న దేవుడైనా, నీ దారిద్ర్యము కన్నా ముందు ఉన్న దేవుడైనా, నీ దీనదశ కన్నా ముందు ఉన్న దేవుడైనా, మన సమస్యల కన్నా మనము నమ్మిన ప్రభువు చాలా పెద్దవాడైనా, చాలా పెద్దోడైనా, చాలా గొప్పవాడైనా, ఆయన ఎప్పటి నుండో ఉన్న దేవుడైనా. అందుకనే మోసేను దేవుడు ఐగుప్తుకు పంపిస్తూ ఉన్నప్పుడు, మోసే దేవుణ్ణి అడుగుచూ ఉన్నప్పుడు దేవుడు మోసేకు చెప్పే జవాబు ఏమిటంటే, నేను ఉన్నవాడనయ్యా, నేను అనేవాడని. యోహాను సువార్త ఎనిమిది యాభై ఎనిమిదిలో మరొక మాట కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ మాట ఏంటంటే, నేను అబ్రహాము కన్నా ముందు ఉన్నాను, అబ్రహాము కన్నా ముందు ఉన్నాను. అబ్రహాము ఎవరు అని మనం చూడగలిగితే అనేకమైన వంశాలకు మూలపురుషుడైన ఆయన ద్వారా వంశములు, ఆయన ద్వారా జనాంగములు, ఆయన ద్వారా ప్రపంచములు దేవుడు కలుగు చేస్తూ వచ్చాడు. ఈరోజు లోకమందంతటి కూడా అనేక మంది చెప్పే మాట ఏంటంటే, అబ్రహాము సంతానం, ఇస్సాకు సంతానం, యాకోబు సంతానం అని అనేక మంది ఆ విధంగా మాట్లాడుతూ ఉంటారు. అనగా అర్థం ఏంటంటే, అబ్రహాము మూలపురుషుడు కనుక అబ్రహాము ద్వారా వచ్చిన సంతానమే ఇస్సాకు సంతానం, అబ్రహాము ద్వారా వచ్చిన సంతానమే యాకోబు సంతానం, అబ్రహాము ద్వారా వచ్చిన సంతానమే ఇస్మాయేలు సంతానం కూడా. అనగా అర్థం ఏంటంటే, ఉన్నవాడు అనేవాడు, ఉన్న దేవుడు అనుదేవుడు, ఈ ఉన్నవాడుగా ఉన్న ఈ ప్రభు మన జీవితంలో ఉంటే నిజంగా మన సమస్యల కన్నా మన దేవుడు గొప్పవాడు కనుక ఉన్న దేవుడు ఆజ్ఞాపించినప్పుడు, అనే దేవుడు ఆజ్ఞాపించినప్పుడు, ఉన్నవాడు అనువాడు ఒక మాట సెలవిచ్చినప్పుడు నిజంగా అద్భుతాలు మన జీవితంలో జరగక మానవు. నీ ప్రార్థన ఆయన చెవిలో చొచ్చినప్పుడు, నీ విజ్ఞాపన ఆయన చెవులలో చొచ్చినప్పుడు, నీ ప్రార్థన మనవులు ఆయనకు వినిపించినప్పుడు, ఈ ఉన్న దేవుడు ఒక్క మాట సెలవిస్తే చాలు, అద్భుతాలు జరుగుతాయి. అబ్రహాము జీవితంలో ఎన్నో ఏండ్లు సంతానము లేక బాధపడ్డాడు. జీవితంలో సతమతమైపోతున్నాడు. అష్టైశ్వర్యాలు, ధనఘనతలు, ఓ గొప్ప ఆస్తి, ఐశ్వర్యం, ఇవన్నీ కూడా అబ్రహాము కలిగి ఉన్నాడు. అబ్రహాము ఆలోచన చేస్తూ ఉన్నాడు, నేను చనిపోతే ఈ ఆస్తి ఎవరి వశం అవుతుంది? నేను చనిపోతే ఈ సంపద అంతా కూడా ఎవరి వశం అవుతుంది? నాకు వారసుడు లేడు కదా, నాకు సంతానం లేదు కదా అని చెప్పి అబ్రహాము ఆ విధంగా బాధపడుతున్నప్పుడు అబ్రహాముతో దేవుడు వాగ్దానము చేసి వాగ్దాన పుత్రుణ్ణి దేవుడు ఇస్సాకును దేవుడు అబ్రహాముకు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. మరొక వాక్యం చూడండి, జకరియా గ్రంథము పదమూడవ అధ్యాయము మొదటి వచ్చిన భాగం మనం చూద్దాం. జకరియా గ్రంథము పదమూడవ అధ్యాయము మొదటి వచ్చిన భాగాన్ని మనము వాక్యములో చూడగలిగితే ఇక్కడ మరొక మాట కూడా అద్భుతంగా ఉంది. ఒక్కసారి ఆ వాక్యం చదవండి, దయతో వినిపించండి. జకరియా పదమూడు ఒకటి.
ఆ దినమున పాపమును అపవిత్రతను పరిహరించుటకై ఐదు సంతతి వారి కొరకును యెరూషలేము
ఆ దినమున ఆ పాపమును అపవిత్రతను పరిహరించుటకై ఆ యెరూషలేము నివాసుల కొరకును ఊట ఒకటి తీయబడును.
ఊట ఒకటి తీయబడును. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా.
ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ వాక్యం అంటున్న మాట ఏమిటంటే, ఆ దినములలో పాపమును అపవిత్రమైన జీవితమును తీయడానికి ఊట ఒకటి బయలువెడలుతుంది. ఆ ఊట ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువు అని ఈరోజు దేవుని యొక్క వాక్యములో ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. ఈ ఊట పాపమును పరిహరిస్తుంది. ఈ ఊట పాపమును ఏమైనా వైదొలగిస్తుంది. ఈ ఊట పాపమును శుద్ధీకరించి ఒక మనుషుని కడిగి నూతనపరచడానికి ఈ ఊట ఏమండి అనేక మంది యొక్క జీవితాలలో ఇది ఒక ప్రభావితాన్ని చూపెట్టి ఆ మనుషుల యొక్క ఏమండి పాపమును అపవిత్రమైన జీవితాన్ని కడగడానికి దేవుడే జీవపు ఊటగా ఆయన ఈ లోకంలోనికి వచ్చారని దేవుని వాక్యములో ఈ మాట మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రము కలుగును గాక. మొదటి మాట ఏంటమ్మా? ఉత్తరవాది. రెండో మాట ఏంటి? ఉన్నవాడు. మూడో మాట ఏంటి? ఓట. ఓట. ఈ మూడు మాటలు మనం ఇద్దరమున ధ్యానం చేసుకుంటూ ఉంటున్నాం. ఉత్తరవాది, ఉన్నవాడు, ఊట. ఉత్తరవాది, ఉన్నవాడు, ఊట. ఈ రోజున మూడవదిగా మన వాక్యంలో చూడగలిగితే ఊట అంటే అర్థం ఏంటంటే ఒక జల, ఒక జల ఏమండి, ఒక నీరు కలిగిన స్థలములో, ఏటి ప్రాంతంలో కానీ ఏమండి, ఆ సముద్రపు ప్రక్కన కానీ ఏమండి, మనం కాస్త ఇసుకను ఏమండి మనం తీసినట్లయితే ఆ ఇసుకను మనం తీసివేస్తూ ఉన్నప్పుడు అందులో నుండి బయటికి ఏమండి రాగలిగేది ఏంటంటే ఊట, ఊట, ఊట. ఆ చెమ్మ తీసే కొద్ది కూడా, ఆ ఇసుకను తీసే కొద్ది కూడా, లోతుగా చేసినప్పటికీ కూడా లోతుగా తీస్తూ ఉంటే, ఇసుకను తీసి ప్రక్కకు వేస్తూ ఉంటే ఆ యొక్క ఆ ఊటలో నీరు జల బయటికి ఎప్పుడు కూడా ఆ విధంగా ఊపికి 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 అది వస్తూ ఉంటుంది. దేవునికి స్తోత్రము కలుగును గాక. యేసయ్యకి పెట్టబడే పేరు మరొక పేరు ఏం పేరంటే జీవజలపు ఊటైనా. జీవజలపు ఊటైనా. ఊటనగా జల, జలనగా నీరు. ఈ ఊటగా జలముగా పిలువబడి ఈ యొక్క నీళ్ళకున్న గుణం ఏంటంటే ఈ నీళ్లు దప్పిక తీరుస్తుంది. ఈ నీరు మనుషు ప్రాణమునకు కాస్త తృప్తిని, నెమ్మదిని, సమాధానం ఇస్తుంది. ఒక వ్యక్తి బాగా అలసి ఎండలో ప్రయాణమై వస్తూ ఉన్నప్పుడు కాస్త మంచినీళ్ళు ఇవ్వగలిగితే ఆ వ్యక్తి యొక్క ప్రాణము తెప్పరిల్లి మరలా శక్తిని పొందుకొని ఆ విధంగా ఈ నీళ్లు ఆ మనుషునికి ఆ విధంగా దోహదపడుతూ ఉంటాయి. ఒకటి దప్పిక తీరుస్తుంది, రెండవది ఒక మనుషుని కడిగి శుభ్రపరుస్తూ ఉంటుంది. దేవుని స్తోత్రము కలుగును గాక. దేవునికి స్తోత్రము కలుగును గాక. కొంతమంది స్నానం చేయడం కష్టం, కొంతమంది ముఖాలు కడుగుకోవడం కష్టం, కొంతమంది బయటకు వెళ్ళి వచ్చి చెంబుడు నీళ్లు తీసుకొని వంగి, అమ్మ బాగా వినాలి, కొంతమంది బయటికి వెళ్ళి వచ్చినప్పుడు చెంబుడు నీళ్లు తీసుకొని వంగి కాళ్ళ మీద పోసుకోవడమే కష్టం.
అర్థమవుతుందా మీకు? కాళ్ళు కడగాలంటే కష్టం, చేతులు కడగాలన్నా కష్టం, ముఖాన్ని కడగాలన్నా కష్టం. మరి మూడు కష్టమైన వ్యక్తికి స్నానం కష్టం కదా, స్నానం కూడా కష్టం కదా. వచ్చేది వేసవికాలం కనుక దయచేసి స్నానాలు చేసుకోండి. ఎవరైనా స్నానాలు చేసుకోకపోతే వాళ్ళ ప్రక్కన మనం కూర్చోలేం. ఎందుకంటే సుగంధ పరిమళ వాసన వారి దగ్గర వెదజల్లే ప్రమాదం ఉంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. శుభ్రంగా ఉండాలి. దేవుని బిడ్డలు రాజు కుమార్తెలు కుమారులాగా ఉండాలి. మీరు బట్టలు వేసుకొని వస్తే అందరూ చూపులు చూడాలి, మీ చెప్పులు చూడాలి, చూపులు చూడాలి. ఓ ఏమండి, అందరూ వేసుకొని వస్తున్నప్పుడు వీళ్ళు ఎవరు, వీళ్ళు కట్టు బొట్టు విధానం మారిపోయింది అని మనం ఏమండి అని మన గురించి చెప్పుకోవాలి. చాలామంది మన గురించి మంచిగా చెప్పాలి, అద్భుతంగా చెప్పాలి, ఆశీర్వాదకరంగా చెప్పాలి. కానీ మన గురించి గబ్బుగా చెప్పకూడదు. దేవుని స్తోత్రం కలుగును గాక. మన గురించి కంపుగా చెప్పకూడదు, మన గురించి ఇంపుగా చెప్పాలి. హల్లెలూయా, హల్లెలూయా. అలాగని చినిగిపోయిన ప్యాంట్లు, గీతలు పండి ప్యాంట్లు, జుత్తుని ఏమండి ఆడోళ్ళ పెంచుకొని, మగోళ్ళు ఆడోళ్ళు అయిపోయి, ఆడోళ్ళు మగోళ్ళు అయిపోయి, వీళ్ళు వాళ్ళైపోయి, వాళ్ళు వీళ్ళైపోయి, పొట్టోలు పొడిగైపోయి హీల్స్ వేసుకొని, ఇంకా ఇంకా పొడుగోలు ఇంకా పొడిగైపోయి, అలాంటి పనులు దయచేసి మీరు చేయొద్దండి. ఎందుకంటే దేవుని బిడ్డలమైన మనము దేవుని బిడ్డలుగాని అంతం వరకు జీవిద్దాము. హల్లెలూయా. ఇంకా గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. మా ఒకటో మాట ఏంటి? ఉత్తరవాది మన పక్షమున దేవుడు విజ్ఞాపన చేయువాడు, మన పక్షమున దేవునితో దేవుడు ఏమని మాట్లాడి ఓదించి ఒప్పించువాడైనా. రెండో మాట చూడమ్మా. రెండో మాట ఏంటంటే ఆయన ఉన్నవాడైనా. ఆయనకు అర్థం ఏంటంటే మన సమస్యల కన్నా ముందు ఉన్నవాడు, మన జీవితంలో ఏమైనా కలిగే ప్రతి బాధ కన్నా ముందు ఉన్నవాడు గనుక ఆ ముందు ఉన్న దేవునికి మన జీవితం సమస్తము తెలుసు కనుక మన జీవితంలో ఏమైనా చేయగలిగిన దేవుడు ముందు ఉన్న దేవుడైనా. మూడవది వాక్యం అంటున్న మాట ఏంటంటే ఆయన ఎవరైనా ఆయన ఎవరైనా ఊటై ఉన్న దేవుడు, జీవపు ఊటై ఉన్న దేవుడు. ఈ ఊట దప్పిక తీరుస్తుంది, ఈ ఊట విశ్రాంతినిస్తుంది, ఈ ఊట ప్రాణమునకు నెమ్మదినిస్తుంది. ఈ ఊట వాక్యం అనే ఉదక స్నానం అనే ఈ యొక్క దేవుని యొక్క వాక్యం అనేది మనుషుని పరిశుభ్రంగా పవిత్రంగా కడిగి కడిగి శుద్ధీకరించి ఈ మనుషుని కడిగి ఈ వాక్యం ఒక వ్యక్తికి ఉదక స్నానం చేత ఆ మనుషుని వాక్యము శుభ్రము చేస్తూ స్నానం చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు క్రైస్తవుడు వాక్యం అనే ఉదక స్నానం చేత ఏమండి ఏమండి ఆ వ్యక్తి కడగబడాలి. ఈరోజు ఈరోజు క్రైస్తవుడు ఏమండి ఈ వాక్యం అనే ఉదకము చేత ఒక వ్యక్తి దేవుని సముఖములో ఏమండి తడపబడాలి, కడగబడాలి, పరిశుభ్రంగా మార్చబడాలి, పవిత్రంగా మార్చబడాలి. పరిశుద్ధంగా పవిత్రంగా మార్చబడిన వ్యక్తిగా ఉంటే అప్పుడు వాక్యం అంటున్న మాట ఏంటంటే ఈ జీవజలపు ఊట అనేది మన జీవితాన్ని కడిగినప్పుడు మనము పరిశుద్ధులుగా పవిత్రులుగా మనం ఈ లోకములో దేవుని కొరకు మార్చబడతాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ ఉపవాస ప్రార్థనా దినాలలో మన కొరకు మొరపెట్టే, మన కొరకు వాదించే ప్రతివాది ఉత్తరవాది ఉన్నాడు. ఉపవాస ప్రార్థనా దినాలలో మన సమస్యల కన్నా ఏమంటే మన సమస్యల కన్నా ముందు ఉన్న దేవుడు ఉన్నాడు కనుక మనం మన సమస్యల్లో భయపడే పనే లేదు. మన సమస్యల కన్నా ముందున్న దేవుడు ఆయనే ఆ సమస్యను ఎదిరించి పోరాడి మన జీవితంలో విజయాన్ని ఇచ్చే దేవుడిగా ఉన్నాడు. మూడవది, ఆయన మన కొరకు జీవపు ఊటగా ఉన్నాడు. మన దప్పికను తీర్చేవాడైనా, మన ఆశను తీర్చేవాడైనా, మన తృష్ణను తీర్చేవాడైనా, మన జీవితంలో మనం ఇంకా ఆశాజనకంగా మన ఆశలు చిగురించే విధంగా మన జీవితంలో సహాయం చేయగలిగే దేవుడు మనకు ఉన్నాడు. మూడవది, మన జీవితాన్ని, మన శరీరాన్ని, మన అంతరంగాన్ని వాక్యం అనే ఉదక స్నానము చేత మన జీవితాన్ని శుభ్రము చేసే దేవుడు ఎవరంటే ఈ యొక్క ఊట అయినా దేవుడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. క్రైస్తవుడు ఎప్పుడు కూడా వాక్యముతో ఎక్కువ కాంటాక్ట్ పెట్టుకోవాలి, వాక్యంతో సహవాసాన్ని కలిగి ఉండాలి, వాక్యంతో సంబంధాన్ని కలిగి ఉండాలి. ఎందుకో తెలుసా? జీవపు ఊటగా వాక్యం పిలువబడుతుంది కనుక ఒక వ్యక్తి వాక్యంతో సహవాసం చేసినట్లయితే ఈ వాక్యం ఆ మనిషిని కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి ఆ వ్యక్తిని అతి శ్రేష్టమైన వ్యక్తిగా ఈ ఊట ఆ మనిషిని మారుస్తూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక వ్యక్తి వాక్యంతో సహవాసం చేస్తే ఆ వ్యక్తి వాక్యం వలె మార్చబడతాడు. ఒక వ్యక్తి దేవునితో సహవాసం చేసినట్లయితే ఆ వ్యక్తి ఒక జీవితంలో దైవికమైన గుణాలు మాత్రమే ఉండగలుగుతాయి. ఒక వ్యక్తి లోకముతో సహవాసం చేసినట్లయితే ఈ లోక మాలిన్యము, కలంకము, కల్మషము ఇవన్నీ మన జీవితాన్ని అంటి మనం మన జీవితంలో పడిపోయే విధంగా, లోకములో పాపములో పడిపోయే విధంగా ఇవన్నీ మన జీవితాన్ని దేవునికి ఎప్పుడు కూడా దూరము చేస్తూ వస్తాయి. ఈ జీవితం మనకు వద్దు, మనకి ఓటలో కడిగే జీవితం మనకి ఈరోజు కావాలి. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుడు ఎవరు? ఉత్తరవాది. దేవుడు ఎవరు? ఉన్నవాడు. దేవుడు ఎవరు? ఊట, జీవజలపు ఊట. ఆయన మన జీవితంలో ఉంటే మనకు దీవెన. అందరము తల వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం.